Welcome to the Masters Education. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్ కండక్ట్ చేసే డిఫరెంట్ డిఫరెంట్ సెట్ ఎగ్జామినేషన్కి సంబంధించిన కౌన్సిలింగ్ యొక్క లాస్ట్ డేట్ ఏంటనే టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అండ్ సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి LAWCET counselling last date ఎప్పుడన్నా, ఎడ్సెట్ కౌన్సిలింగ్ లాస్ట్ డేట్ ఎప్పుడన్నా, CP GATE counselling last date ఎప్పుడన్నా, లేకపోతే పీఈ సెట్ లాస్ట్ డేట్ ఎప్పుడన్నా, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్వైరీస్ అయితే చేస్తున్నారు. యాజ్ పర్ ప్రజెంట్ స్కెడ్యూల్ ప్రకారం మనకు లాస్ట్ డేట్ ఏంటి అనేది అయితే ఈ సెట్స్కి సంబంధించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే, సో మన ఛానల్లో ప్రతి కౌన్సిలింగ్ సంబంధించి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే డీటెయిల్ వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు ఆ వీడియో చూస్తూ మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ ఫర్దర్ అప్డేట్స్ సంబంధించి కూడా మన ఛానల్లో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన డీటెయిల్ వీడియోస్ అయితే చేస్తున్నాము. మీరు ఆ వీడియో చూసినా కూడా మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఎవరైతే LAWCET, PG LAWCET కానీ లేదా 5 years, 3 years లా సెట్కి అప్లై చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, కౌన్సిలింగ్ సంబంధించి మనకి లాస్ట్ డేట్ ఏంటి అని మీరు క్వైరీ చేసినట్టయితే, సో ఇది వచ్చేసి మనకు పీజీ లాసెట్కి సంబంధించిన అఫీషియల్ స్కెడ్యూల్ అనేది చెప్పొచ్చు. మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. రివైజ్డ్ స్కెడ్యూల్ ఇది. సో మనకి యాక్చువల్గా అయితే 5th August 2024 నుంచి మనకు 20 ఆగస్ట్ వరకు అయితే గతంలో ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి మనకు 30 ఆగస్ట్ వరకు అయితే ఈ యొక్క online registration cum certificate verification చేసుకోవడానికి అయితే సో మన యొక్క కన్వీనర్ ఆఫీస్ వాళ్ళైతే అవకాశం ఇవ్వడం జరిగింది. ఎవరైతే సో ఈ యొక్క ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో, మీరు 5 ఇయర్స్ లాసెట్కి అప్లై చేసిన వారు కానీ, 3 ఇయర్స్ లాసెట్కి అప్లై చేసిన వారు కానీ, అండ్ అదేవిధంగా 2 ఇయర్స్ ఎల్ఎల్ఎం ప్రోగ్రామ్కి అప్లై చేసిన వారు కానీ మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటంటే 30 ఆగస్టు 2024 అయితే లాస్ట్ డేట్. అండ్ స్పెషల్ కేటగిరీకి సంబంధించి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ స్టూడెంట్స్కి వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎవరైతే వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, మీకు ఈ యొక్క స్పెషల్ కేటగిరీకి సంబంధించిన సీట్ అలాట్మెంట్ అనేది మనకు సెకండ్ ఫేజ్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి డైరెక్ట్గా మీకు బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి సీట్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. సో లాస్ట్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్స్ని బట్టి మేము నెక్స్ట్ డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సో మీకు కామెంట్ సెక్షన్లోనే కామెంట్స్ని రూపంలోనే మీకు డీటెయిల్ రిప్లై ఇవ్వడం కానీ, లేదా మీ కామెంట్స్ని దృష్టిలో ఉంచుకొని మేము డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. ఫస్ట్ మీ డౌట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాతో పంచుకోండి. ఆ తర్వాత మీకు సంబంధించి డీటెయిల్ వీడియోస్ అయితే మేము చేయడానికి ప్రయత్నిస్తాము. సో ఇది మనకు లాసెట్కి సంబంధించి. ఒకవేళ మీరు సో ఈ యొక్క పీఈ సెట్కి సంబంధించి లాస్ట్ డేట్ ఎప్పుడంట అని క్వైరీ చేసినట్టయితే, సో మనకు గతంలో వచ్చేసి 14 అయితే లాస్ట్ డేట్. దీనికి సంబంధించి కూడా మనకు డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేశారు. ఎవరైతే సో బీపీఎడ్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మనకు డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మీరు అఫీషియల్ వెబ్సైట్లో అయితే చూడొచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫర్ పీజీ సెట్కి సంబంధించి ఇక్కడ 17th August 2024 వరకు అయితే మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఎవరైతే 14th రోజు డేట్ అయిపోయిందని బాధపడుతున్న స్టూడెంట్స్ ఉన్నారో, సో మీరు మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి. సో మనకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ యాక్చువల్లీ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ 7th August 2024లో అయితే స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇప్పుడు రివైజ్డ్ స్కెడ్యూల్ ప్రకారం 17th August 2024 అయితే లాస్ట్ డేట్. అండ్ ఈ యొక్క 17th కూడా ఎక్స్టెండ్ చేయడానికి ఛాన్స్ ఉంటుందా సార్ అంటే, సమ్ టైం మనకు ఎక్స్టెండ్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కొన్ని యూనివర్సిటీస్ ఇంకా వాళ్ళ యొక్క రిజల్ట్ అనేది డిక్లేర్ చేయలేదు. అండ్ సేమ్ టైం కొన్ని యూనివర్సిటీ స్టూడెంట్స్కి ఇంకా మెమోస్ రాలేదు, ఈవెన్ షార్ట్ మెమోస్ కూడా రాలేదు. సో దానివల్ల మనకు ఎవరైతే డిగ్రీ రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో వారికి ఒక బెనిఫిట్ అయితే ఉంటుంది ఈ డేట్స్ ఎక్స్టెండ్ చేయడానికైతే. బట్ మీ దగ్గర ఆల్ డాక్యుమెంట్స్ ఉన్న వారు ఎవరైతే ఉంటారో as early as possible మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి.
అండ్ దీనికి సంబంధించి ఎన్సీసీ కేటగిరీ కూడా ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయింది. ఎవరైతే ఎన్సీసీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఉన్నారో, ఎన్సీసీ కానీ క్యాప్ కానీ, సో దానికోసం అయితే వెయిట్ చేయొచ్చు. అండ్ మనకు సంబంధించి వెబ్ ఆప్షన్స్ అయితే ఇక్కడ సో 19th August 2024 నుంచి 20 August 2024 వరకు అయితే సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో వెబ్ ఆప్షన్ స్టార్ట్ అయినాక మేము డీటెయిల్ వీడియో చేస్తాము. అండ్ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో, మీరు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి అనేది తెలుసుకోవడం కోసం ఆ వీడియో అయితే చూడండి. లేదా డైరెక్ట్గా మీరు ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ కాంటాక్ట్ అయినట్టయితే సో మీకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ కావచ్చు అండ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో కంప్లీట్గా మేమైతే చూసుకోవడం జరుగుతుంది. సో ఇది ప్రజెంట్ సో బీపీఎడ్ అప్లికేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే 17th August 2024 అయితే లాస్ట్ డేట్. దీనికి సంబంధించిన కంప్లీట్ స్కెడ్యూల్ మన టెలిగ్రామ్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. మీరు అక్కడికైతే సో వెళ్ళేసి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ సేమ్ టైం మీకు ఈ యొక్క ఎవరైతే బీపీఎడ్లో జాయిన్ అయిన స్టూడెంట్స్ ఉన్నారో, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ బీపీఎడ్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మేము డీటెయిల్ వీడియో చేస్తాము. అండ్ సేమ్ టైం మీ కామెంట్కి డీటెయిల్ రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి సిపిగెట్ డేట్స్ గురించి సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. అన్న, సిపిగెట్కి సంబంధించి కౌన్సిలింగ్ యొక్క లాస్ట్ డేట్ ఏంటి అండ్ డేట్స్ అనేది ఎక్స్టెండ్ చేస్తారా, మా దగ్గర మెమోస్ అయితే లేవు, సో మేము ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, ఇలా సో మెనీ డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో సిపిగెట్కి సంబంధించి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. లాంగ్ మెమో లేకపోతే ఏం చేయాలి, టీసీ లేకపోతే ఏం చేయాలి, షార్ట్ మెమోస్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మేము డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ ఎవరైతే సిపిగెట్ అప్లై చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో, సో మనకు యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం 21st August అయితే లాస్ట్ డేట్ ఈ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. సార్, మరి ఈ యొక్క 21st August తర్వాత డేట్ ఎక్స్టెండ్ చేయడానికి ఛాన్స్ ఉంటుందని కూడా సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా మనకు సిపిగెట్ ఫస్ట్ ఫేజ్ యొక్క డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేస్తారు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో, మీ దగ్గర ఆల్ సర్టిఫికేట్స్ ఉంటే first as early as possible online registration అయితే చేసుకోండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సో మీ యొక్క డౌట్స్ని ఈ యొక్క సిపిగెట్కి సంబంధించి మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మేము డీటెయిల్ రిప్లై ఇవ్వడం కానీ లేదా మేము డీటెయిల్ వీడియో చేయడం కానీ అయితే చేస్తాము. సో ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన థింగ్ ఏంటంటే, మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 21st August 2024 అయితే last date. And second thing వచ్చేసి, సార్ మేము ఎంఏడి ఎంపీఎడ్కి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాము, మాకు ఇంకా రిజల్ట్ రాలేదు యూజీ బీఎడ్కి సంబంధించి, మేము ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలంటున్నారు. సో మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఎంఈడి ఎంపీఎడ్కి అప్లై చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో, సో మనకు ఫోర్త్ సెమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రిజల్ట్ డిక్లేర్ చేసిన తర్వాత మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ మీకు అదర్ థింగ్స్ సంబంధించి బీఎడ్కి సంబంధించిన డౌట్స్ కూడా ఉంటాయి. వాటి గురించి కూడా మనం ఇక్కడ డీటెయిల్గా తెలుసుకుందాం. Wait for that. And EdCET సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే, సో ఎడ్సెట్కి సంబంధించిన స్కెడ్యూల్ కూడా మనకు ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇప్పటివరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీకు ఇన్ఫర్మేషన్ తెలిసిందే. బట్ మనకి ఇప్పుడు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అని మీరు క్వైరీ చేసినట్లయితే, సో ఇక్కడ 20 August 2024 అయితే ఈ యొక్క కౌన్సిలింగ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే మనకి last date. And as per schedule ప్రకారం కూడా మనకి ఇదే last date. But revised schedule అనేది ఉంటుందా, డేట్స్ ఎక్స్టెండ్ చేస్తారా అంటే, సో ఇక్కడ కూడా హోప్ అయితే ఉంది. ప్రజెంట్ తెలంగాణలో ఉన్న ఆల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మరొక 5 రోజులు ఎక్స్టెండ్ చేయడానికి కానీ ఒక 2-3 రోజులు ఎక్స్టెండ్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉంది. బట్ నా సజెషన్ వచ్చేసి, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో మీరు యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం as early as possible registration అయితే చేసుకోండి. సో ఇక్కడ మనకు LAST DATE వచ్చేసి 20 ఆగస్టు 2024 అయితే LAST DATE. So ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. ఫర్దర్గా ఇప్పుడు మనం చెప్పుకున్న లైక్ లా సెట్కి సంబంధించి కానీ, పీజీ సెట్కి సంబంధించి కానీ, అండ్ బీపీఎడ్కి సంబంధించి కానీ, అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే మన యొక్క సిపిగెట్కి సంబంధించి కానీ, అండ్ డీ సెట్కి సంబంధించి కానీ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ప్రజెంట్ మేము ఈ టాపిక్స్ పై అయితే డీటెయిల్ వీడియోస్ అయితే చేస్తున్నాము. సో ఈ వీడియోస్ చూస్తూ మీరు క్లారిఫై అయితే చేసుకోవచ్చు. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all.